Audio Jungle.
ఈ పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ మనము మన రాయలసీమలో ఇది ఏడో అవుట్లెట్ అండి రాయలసీమలో. అట్లానే ఆల్ ఓవర్ ఇండియాలో వచ్చేసి ఇది పద్నాలుగో అవుట్లెట్. ఈ సంవత్సరమే స్టార్ట్ చేసాము ఈ పుష్కల్ది ఓపెన్ చేయటం, పుష్కల్ అగ్రిటెక్. మేము ఈ అగ్రికల్చర్ వ్యవసాయదారులకు కావాల్సిన ఎరువులు, పురుగు మందులు అందించడంలో ఇప్పుడు కాదండి, దగ్గర దగ్గర రేపు రెండో తారీఖుకి, సెప్టెంబర్ రెండో తారీఖుకి ముప్పయో సంవత్సరంలోకి ఎంటర్ అవుతామండి. ఇది శివశక్తి గ్రూప్, ఇది ముప్పై సంవత్సరంలోకి ఎంటర్ అవుతాం. ప్రజెంట్ ఇరవై తొమ్మిది నడుస్తుంది. రేపు రెండో తారీఖుకి ముప్పై సంవత్సరాలు అవుతుంది అన్నమాట. ఈ ప్రత్యేకంగా అవుట్లెట్ ద్వారా ఎందుకు మేము మార్కెట్ చేస్తున్నామంటే, అంతకుముందు డీలర్స్ ద్వారా చేసాం, డిస్ట్రిబ్యూటర్ ద్వారా చేసాం, అట్లానే స్వయంగా రైతులకు కూడా అందించడం జరిగింది. ఈ అవుట్లెట్ ద్వారా ఏంటంటే, అంటే రైతు చెంతకే వచ్చినప్పుడు రైతు చెంతకే వచ్చినప్పుడు మధ్యలో ఒక వ్యవస్థ అనేది ఉండదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే రైతుకే స్వయంగా తక్కువ రేట్లో, తక్కువ రేట్ అంటే కనీసం మినిమం టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా, టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా. ఇది డిస్కౌంట్ కాదండి, డిస్కౌంట్లు రేట్ ఎక్కువ చెప్పి డిస్కౌంట్లు ఇట్లాంటివి కాదండి. ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ, ఏ విధంగా కంపేర్ చేసుకున్నా కానీ కనీసం వందకు పది రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల దాకా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా తక్కువ రేటులో. రెండోది, రైతు కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే, రైతు దగ్గరకు వచ్చి మనం కంపెనీ షాప్ ఓపెన్ చేసినప్పుడు నాణ్యమైన ప్రొడక్ట్లు ఇస్తేనే రైతు చెంతన మనం ఓపెన్ చేయగలుగుతాం. రైతు చెంతకు వచ్చి ఓపెన్ చేసినప్పుడు ఏ కంపెనీ అయినా కానీ నాణ్యమైన ప్రొడక్ట్లు అందించగలిగే శక్తి ఉంటేనే అందిస్తాం అన్నమాట. మాకు స్వయంగా own manufacturing unit all over India, మాకు పదహారు రాష్ట్రాల్లో బిజినెస్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా వచ్చేసి మూడు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉండి, ఈ పుష్కలో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు స్టార్ట్ చేస్తున్నాం. అట్లానే మేము ఏదైతే అంటే రైతు దగ్గరికి వెళ్ళి స్వయంగా ప్రొడక్ట్లు టెస్ట్ చేసి వాళ్ళ పొలాల్లోనే వాళ్ళ పొలాల్లోనే ఇది టెస్ట్ చేసి ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా ట్రయల్స్ అదే ఊర్లో ట్రయల్స్ కండక్ట్ చేసే మేము మార్కెట్ చేయటం జరుగుతుంది. అంటే రైతు ఒకసారి స్వయంగా చూశాడు అనుకో, ఏదైనా నమ్ముతారు. ఈ మదనపల్లి ఏరియాలో కూడా ఈ కొత్త ఏం కాదండి. అంతకుముందు నవభారత్ పేరు మీద, నవభారత్ కూడా మా కంపెనీ, నవభారత్ పేరు మీద కనీసం ఒక ఇరవై సంవత్సరాల నుంచి అట్లానే వినూత్న కంపెనీ పేరు మీద కూడా కనీసం పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మార్కెట్ చేయడం జరిగింది. ఇప్పుడు అవి మొత్తం కూడా కాకుండా ఓన్లీ ఒకే కంపెనీ పేరు మీద పోదాం, పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్. ఇట్లా పుష్కల్ అగ్రిటెక్ నిన్న కాక మొన్న అంటే ఆదోనిలో కూడా ఓపెన్ చేశాం. ఎమ్మిగనూరు, ఆదోని, ఇట్లా పులివెందుల, ఇట్లా పులివెందులో ఫస్ట్ అవుట్లెట్ను ఓపెన్ చేసాం అనమాట. అట్లానే ఆల్ ఓవర్ ఇండియా మధ్యప్రదేశ్లో కూడా రెండు అవుట్లెట్లు ఓపెన్ చేసాం. ఛత్తీస్గఢ్లో కూడా ప్రజెంట్ ఒకటి ఓపెన్ చేసాం. నెక్స్ట్ ఈ మనం కార్తీక మాసంలో ఆల్మోస్ట్ ఆల్ వెస్ట్ బెంగాలు, అట్లానే ఛత్తీస్గఢ్, హర్యానా, రాజస్థాను, ఈ నాలుగు స్టేట్లో ఆల్రెడీ ప్లానింగ్ అయిపోయిందండి. అంటే అవుట్లెట్ చూడటం అది అయిపోయింది. మాకు మ్యాన్ పవర్ ఉండాలండి అన్ని ప్లేసుల్లో కూడా. ఆల్ ఓవర్ ఇండియాలో మా కంపెనీకి మ్యాన్ పవర్ ఉండాలి. మా కంపెనీ లక్ష్యం ఈ సంవత్సరం వచ్చేసి ఈ పుష్కల్ అగ్రిటెక్ కనీసం ఒక యాభై అవుట్లెట్లు ఓపెన్ చేయాలని ఈ సంవత్సరం మార్చిలోపు ప్లానింగ్ అండి. మెయిన్ ముఖ్య లక్ష్యం వచ్చేసి రైతుకు ఉపయోగపడాలి. రైతుకి కొంచెం ఈ అవుట్లెట్లో కొంటే మనకి క్వాలిటీలో నెంబర్ వన్గా ఉంటుంది. ప్రైస్ కూడా మనం మదనపల్లి వచ్చిపోయినందుకన్నా మనకి గిట్టుబాటు అయింది అన్న ఫీలింగ్. ఇవన్నీ ఒక ఎత్తండి. ఇంకొకటి, రైతు కూడా ఈరోజు చేనుకి వెళ్ళటం బిజీలో ఉంటున్నాడు. బిజీలో ఉండి ఈడ మదనపల్లి రావాలంటే ఒక హాఫ్ డే ఆయనకు కూడా హాఫ్ డే ఉదయం కానీ సాయంత్రం కానీ టైం వేస్ట్ అవుతుంది. అందుకోసమే మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సూచనల మేరకు ఎవరైతే రైతులు వినతి పత్రం రాసిస్తారో, మేము మదనపల్లి స్టోర్ దాకా రాలేము, మాకు ఈ తెచ్చిపెట్టు అని అని లెటర్ రాసిస్తారో మా కుర్రాళ్ళకి, వాళ్ళకు ఫ్రీగానే మేము ఇక్కడ నుంచి మా ఆటోల్లోనే డెలివరీ ఇవ్వటం జరిగిద్ది అనమాట. ఎందుకంటే రైతు ఒక పది బ్యాగులు కొనుక్కొని ఆటోలో వేసుకొని పోవాలంటే కనీసం ఐదు వందల రూపాయలు ఖర్చు వచ్చింది. ఆ ఖర్చు కూడా కంపెనీయే భరాయించి ఫ్రీ డెలివరీ ప్లానింగ్ చేస్తున్నామండి, ఇస్తున్నాం. ఆల్రెడీ మిగతా అవుట్లెట్లు ఓపెన్ చేసిన దగ్గర అన్ని చోట్ల కూడా ఫ్రీ డెలివరీ మా కుర్రోళ్ళ ద్వారా, ఆటో ద్వారా పంపించడం జరుగుతుంది అనమాట. అట్లానే మా ప్రొడక్ట్లు ఇక్కడ మదనపల్లిలో వాడిన రైతులు కూడా, అంటే ఈరోజు వర్షం కారణంగా ఎక్కువ మంది రాలేదండి. ఎక్కడ అంటే వర్షం పడుతుందని కొంతమంది రైతుల్ని మీరే అడగవచ్చు. వచ్చారు రైతులు కూడా, ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు, క్వాలిటీ ఉందా లేదా ఏంటి అనేది మీరు మాట్లాడవచ్చండి స్వయంగా. వాళ్ళు కూడా మీకు తెలియజేస్తారు ఎప్పటి నుంచి వాడుతున్నారు అనేది. ధన్యవాదాలండి.
పల్లి నిమ్మనపల్లి మండలము. ఇంతకుముందు మా పొలం దగ్గరికే వచ్చినారు వీళ్ళు. మందులు మాకు ఫ్రీగా ఇచ్చి మీరు చూపిస్తామంటే చూపించండి అని చెప్పినాను. ఫ్రీగా ఇచ్చినారు. ఇక్కడ దోమలు ఎక్కువ ఉన్నాయి. అవి అయితే దోమలు అయితే చనిపోయినాయి. పంట కూడా బాగా వచ్చింది. టమాటా ఇప్పుడు వీళ్ళు బాగా వచ్చింది. అయితే వీళ్ళైతే మాకైతే ఇక్కడ మందులు తెచ్చి కొట్టినారు, వాళ్ళే ఫ్రీగానే కొట్టినారు. అయితే మాకైతే బాగా పంట వస్తుంది. ఇది.